యస్యాస్తి విత్తం స నరః కులలీనః స పండితః సుశ్రుతవాన్ గుణజ్ఞ సే ఏవ వక్తా స చ దర్శనీయః సర్వే గుణాః కాంచనమాశ్రయంతే. అంటే ఈ పద్యం యొక్క తాత్పర్యం ఏందయ్యా అంటే, ఈ లోకంలో ధనవంతుడే పండితుడు, వాడే శాస్త్రజ్ఞుడు, వాడే గుణవంతుడు, వాడే సంపన్నుడు, వాడే పండితుడు, వాడే ఐశ్వర్యవంతుడు. ఎందుకంటే అనగా అన్ని గుణాలు కూడా ధనాన్ని ఆశ్రయించి ఉన్నాయి. కాబట్టి నీ యందు ధనము లేకపోతే నిరర్ధకము. ఈ లోకములో సర్వ జగత్తుకు మూలమైనది ధనమే. ఎన్ని గుణాలు ఉన్నా కూడా ధనము లేకపోతే వృధా అని ఈ పద్యం యొక్క తాత్పర్యము.